అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? మీరు కనుక ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. Okay, ఇక ఏమాత్రం ఆలస్యంలో చేయకుండా ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కొన్ని విషయాలు అయితే nagarjuna గారు చాలా బాగా హ్యాండిల్ చేశారు. కొన్ని విషయాలు ఇంకొంచెం బాగా హ్యాండిల్ చేస్తుంటే బాగుండేది అనిపించింది. ముందుగా abhay టాపిక్ వద్దాం. abhay abhayకి నిజంగా abhay అన్న మాటలన్నీ స్క్రీన్ మీద వేసి చూపించి ఒక్కసారిగా చూపించేసరికి abhayకి ఇంకేం మాట్లాడాలో అర్థం కాదు, గుండె జారిపోయినట్లయిపోయింది. abhayకి భయపడిపోయాడు, వణికిపోయాడు. ఇంకా ప్రేరణ కూడా కొన్ని విషయాల్లో abhayకి సపోర్ట్ చేసింది. అందరు యష్మి వీళ్ళు కూడా నవ్వుతూ ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. అందరూ సారీ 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 అని చెప్పారు. abhayని అయితే అస్సలు nagarjuna గారు ఫర్గివ్ చేయను అన్నారు. బట్ ఫైనల్గా అందరూ రిక్వెస్ట్ చేసుకొని అందరూ సారీ చెప్పి abhay కూడా ఇంకా నేను ఎప్పుడు ఇలాంటి తప్పులు రిపీట్ చేయను అని చెప్పిన తర్వాత ఫైనల్గా nagarjuna గారు కంటెస్టెంట్స్కి ఒక చాయిస్ ఇచ్చారనమాట. మీరు ఇతన్ని హౌస్లో ఉంచమంటారా, పంపించమంటారా, ఇలాంటి వాడు క్యాన్సర్ సెల్ లాంటి వాడు ఒక్కడుంటే అంతా పాడైపోతుంది అనేసి nagarjuna గారు ఒక్కొక్కరిని ఒపీనియన్ అడిగారు అనమాట. మీ ఒపీనియన్ ఏంటి, ఉంచండి ఉంచాలా వద్దా అనేసి. అప్పుడు అందులో ప్రేరణని అడిగారు అనమాట. ప్రేరణ మాత్రం చాలా బాగా ఆన్సర్ చేసింది. సార్ ఇప్పుడు క్యాన్సర్ కూడా క్యూర్ ఉంది సార్ అనేసి. నాకు అది చాలా నచ్చింది. ఇంకా అమ్మాయి జెన్యున్గా సార్ ఇందులో నా తప్పు కూడా ఉంది, నేను కూడా పాటున్నాను, నేను కూడా నవ్వాను, మాట్లాడాను అని చెప్పింది. అది నాకు బాగా నచ్చింది. కాకపోతే ఆదిత్య గారు కూడా ఒక మాట అన్నారు, sir everybody deserves a second second chance, even criminal కూడా ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుంది సార్, అట్లా మనం ఇవ్వాలి అనేసి. నిజంగా అది నాకు బాగా అనిపించింది. వీళ్ళిద్దరు బాగా చెప్పారు. ఇంకా మిగిలిన అందరు కూడా ఆ abhayని హౌస్లో ఉంచాలి, ఇంకా తను అలాంటి తప్పులు రిపీట్ చేయడు అని చెప్పారు. అంతవరకు ఓకే. ఇంకా abhayని ఏమన్నాడు అన్నది మీరు ఆల్రెడీ ప్రోమోలోనే చూసారు. ప్రోమో కంటే కూడా ఇంకొంచెం ఇక్కడ ఎక్స్ట్రాగా చూపించారనమాట. అంటే ఆ ఏదేదో అంటే ఇంకా బిగ్ బాస్ ఏమనింది, ఇంకా చాలా జోకులు అనమాట. చాలా ఫన్నీగా నేను ఆ సినిమా తీస్తాను దీని మీద, అది ఇది ఏదేదో, ఇంకా అది అంత ఇంపార్టెంట్ టాపిక్ కాదు. ఓవరాల్గా తను బిగ్ బాస్ని డిస్రెస్పెక్ట్ చేశాడు. అది nagarjuna గారు సీరియస్గా అడ్రస్ చేశారనమాట. ఇకపోతే బెలూన్ టాస్క్ గురించి వచ్చింది. సోనియాకి abhayకి మధ్య జరిగింది. సోనియాని అడిగారు అనమాట, నువ్వు సంచాలకగా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు అంటే సోనియా చాలా బాగా యాక్ట్ చేసింది. సార్ ఫస్టే ఇట్లా అవి స్టిక్స్ ఇరిగిపోయాయి సార్, అప్పుడు నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అని. అంటే సోనియా ఏమనుకునిందంటే nagarjuna గారు ఏమన్నా తిడతారేమో అనుకొని అక్కడ ఒక రాయి వేసింది అనమాట. తను కాన్ఫిడెంట్గా చెప్పలేదు ఎస్ నేను కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నాను అని. అప్పుడు ఏమనుకుంది, ఒకవేళ nagarjuna గారేమో అది నెగిటివ్గా ఏమన్నా పోర్ట్రే అయిందేమో అని, సార్ నేను ఫస్ట్ అక్కడ స్టిక్ అయిపోగానే నా మైండ్ బ్లాక్ అయింది, నేను కన్ఫ్యూజ్ అయ్యాను అని చెప్పింది. బట్ ఓవరాల్గా చూస్తే nagarjuna గారు సోనియాని పొగిడారు అనమాట, నువ్వు సంచాలకగా చాలా బాగా చేసావు. నేనైతే ఇక్కడ కంప్లీట్గా డిసగ్రీ చేస్తాను, ఎందుకంటే రూల్స్ పెట్టేటప్పుడు బిగ్ బాస్ క్లియర్గా చెప్పాడనమాట, సంచాలకే కంటెస్టెంట్స్ని లోపలికి తీసుకురావాలని. అక్కడ సోనియా పార్షాలిటీ కూడా ఉంది, బెలూన్స్ని లోపలికి పుష్ చేయలేదు. సో nagarjuna గారు ఆ విషయాన్ని కూడా అడ్రస్ చేస్తుంటే బాగుండేది. ఇప్పుడు సోనియాకి ఏం ఫీలింగ్ అంటే, సి నేను ఎంత కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నానని, యాక్చువల్గా ఆమె ఏమి కరెక్ట్గా తీసుకెళ్ళలేదు. ఇక్కడ నిజం చెప్పాలంటే హౌస్లో అందరినీ డిఫెన్స్లో పడేశారు nagarjuna గారు. సోనియాని బాగా అంటే ఆమె కరెక్ట్గా చేసింది అని పోర్ట్రే చేసి, ఇప్పుడు యష్మి వీళ్ళంతా ఏమన్నారు, ఆమె నెగిటివ్గా చేసింది అనుకున్నారు కదా. యష్మియే కాదు మిగిలిన క్లాన్ మెంబర్స్ అంతా అలాగే అనుకున్నారు కదా. వాళ్ళందరూ కొంచెం ఇప్పుడు లైట్గా డిఫెన్స్లో పడ్డారు, ఎందుకంటే మేబీ సోనియా చెప్పిందే కరెక్ట్ ఏమో, మనము మిస్అండర్స్టాండ్ చేసుకున్నామేమో రూల్స్ని అనేసి. బట్ యాక్చువల్గా nagarjuna గారు ఇంకా బెటర్గా అక్కడ క్లారిటీ ఇచ్చి ఉండాల్సింది. సోనియా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ ఉంది. ఇంకా మిస్టేక్ ఉన్నా ఇది ఇంకా మాకు మిస్టేక్ లేదు, ఇంకా మేము ఇదే మాదే బిగ్ బాస్ ఇది అంటే ఇంక మనం ఏం చేయలేము. బట్ సోనియాది అయితే నా ఒపీనియన్లో హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ ఉంది అక్కడ. సోనియా నిజంగానే అక్కడ బయాస్డ్గా గేమ్ ఆడింది, అది కూడా nagarjuna గారు అడ్రస్ చేస్తుంటే బాగుండేది. కాకపోతే nikhil nikhil అడిగారు అనమాట, ఎవరు బాగా ఆడారు అందరిలోకి అంటే సీత బాగా ఆడింది, ఇంకా విష్ణు బాగా ఆడింది మా క్లాన్లో అని చెప్పారు. సో మరి సీత బాగా ఆడితే నువ్వు రెడ్ ఎగ్ సోనియాకి ఎందుకు ఇచ్చావు అని అడిగారు. nikhil దగ్గర నిజంగా మైండ్ బ్లాక్ ఫ్యూజులు ఎగిరిపోయిన, అసలు ఆన్సరే లేదు దానికి. అవును సీత బాగా ఆడినప్పుడు సీతకు కదా ఇవ్వాలి. పృథ్వీ గురించి కూడా అడిగారు, పృథ్వీ బాగా లేదంటే పృథ్వీ బాగా ఆడాడు కానీ ఎందుకు ఇవ్వలేదు అంటే తనకు కొంచెం అగ్రెషన్ ఉంది అని చెప్పాడు అనమాట. సో సోనియా విషయం వచ్చేసరికి ఇంకా nagarjuna గారు ఆ టాపిక్ని ఎక్స్టెండ్ చేయలేదు. ఎందుకో మరి సోనియాకి ఏమన్నా నెగిటివ్ అవుతుంది అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఆ టాపిక్ ఎక్స్టెండ్ చేయలేదు. బట్ nikhilకి అయితే అర్థమైంది, మేబీ లేదా Nikhil one of the top contestant కాబట్టి మేబీ అది nikhil nikhilని నెగిటివ్ చేయడం ఇష్టం లేక బిగ్ బాస్ టీమ్ ఇలా చేసిందేమో కానీ ఇంకా దాని మీద ఎక్కువ వెళ్ళలేదన్నమాట. సో బట్ అయితే అడిగారు, ఎందుకు నువ్వు ఎగ్ రెడ్ ఎగ్ని సీతకి ఇవ్వకుండా అమ్మాయి సోనియాకి ఇచ్చావు అని అడిగారు. ఇంకా పోతే vishnupriya ప్రేరణ అనమాట. vishnupriya ప్రేరణ దగ్గరకు వచ్చేసరికి ప్రేరణను అడిగారు, ప్రేరణ నువ్వు ఎలా ఆడాను అనుకుంటున్నావు ఏమంటే నేను బాగా ఆడాను సార్, కాకపోతే కొంచెం ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేశాను, అది నేను యూజ్ చేయకుండా ఉండాల్సింది కాదు అని. ఎందుకు యూజ్ చేసావు అంటే ప్రేరణ ఏం చెప్పిందంటే vishnupriyaలో నాకు హేట్రెడ్ కనిపించింది, నన్ను తను గేమ్లో భాగంగా కొట్టినట్టు అనిపించలేదు, పర్సనల్గా కొట్టినట్టు అనిపించింది, నేను ఆ మూమెంట్లో నేను నోరు జారానని. ఏమైనా కానీ అమ్మాయి నోరు జారటం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అలా నోరు జారకూడదు. క్యారెక్టర్లెస్ అనేది ఎంత పెద్ద వర్డ్, అమ్మాయినంటే ప్రేరణ అంటే ప్రేరణ ఊరుకుంటుందా, ఊరుకోదు కదా, అది చాలా మిస్టేక్ ప్రేరణ అది. బట్ తను చెప్పింది. సో nagarjuna గారు ప్రేరణదే తప్పు అన్నట్టు మాట్లాడారు. నిజంగా అక్కడ అమ్మాయి ఆ వర్డ్ లూజ్ అవడం, ఆ మిగిలినవన్నీ విష్ణు తప్పులైనా కూడా ఆ అమ్మాయి ఆ వర్డ్ లూజ్ అవ్వడం అన్నది చాలా తప్పు ప్రేరణదే. కాకపోతే ప్రేరణ అనే ముందు ఏం చేసిందంటే విష్ణు థూ అని ఊసినట్టుగా మాట్లాడింది అనమాట, థూ అనేసి అట్లా అనింది. బట్ ఆ ఆ టైంలోనో మరి ఓవరాల్గా అంతకుముందే వేరే టాస్క్లో భాగంగా ప్రేరణను తోయడం వల్ల ఏమో మరి ప్రేరణ అయితే టంగ్ స్లిప్ అయింది. బట్ అది హండ్రెడ్ పర్సెంట్ ప్రేరణ తప్పు. nagarjuna గారు ప్రేరణకు చెప్పారు ఇలాంటి వర్డ్స్ లూజ్ అవ్వద్దు అనేసి సీరియస్గానే, ప్రేరణ కూడా సీరియస్గానే తీసుకుంది. నాకు తెలిసి ఇంకా అమ్మాయి ఇలాంటి తప్పు రిపీట్ చేయదనుకుంటా. vishnupriya దగ్గరకు వస్తే vishnupriyaని కూడా nagarjuna గారు చేస వార్న్ చేశారనమాట. నువ్వు ఏంటి పతివ్రత దగ్గర నుంచి ఆ పుణ్యస్త్రీ దగ్గర నుంచి పతివ్రత దాకా వచ్చావు, ఇంకా నేను ఇలాంటి వర్డ్స్ టాలరేట్ చేయను అనేసి nagarjuna గారు చెప్పారు. నువ్వు కూడా చాలా యాక్షన్స్ మార్చుకోవాలి అని చెప్పారు. అలాగే ఆ దోశ మ్యాటర్ ఏదైతే జరిగింది కదా ప్రేరణ ఇంకా vishnupriya మధ్య, ఆ వీడియో క్లిప్ కూడా వేసి చూపించారనమాట.
అంటే ఇది మనం ఈ దీని గురించి మనం ప్రీవియస్ వీడియోలోనే మాట్లాడుకున్నాం, అక్కడ ప్రేరణ ఇంటెన్షన్ బ్యాడ్ కాదు అనేసి. nagarjuna గారు కూడా అదే చూపించి ప్రేరణ ఇంటెన్షన్ అక్కడ ఏం బ్యాడ్ కాదు, తను జస్ట్ నార్మల్గా చేసింది, vishnupriyaనే కొంచెం ఎక్కువ చేసింది అన్నట్టుగా nagarjuna గారు, అంటే vishnupriyaని కూడా ఎక్కువ నెగిటివ్ చేయాలనుకోలేదు, నాకు అది నాకు బాగా అర్థమైంది. అందుకే వాళ్ళు కొంచెం ఆ టాపిక్ని చాలా లైట్గా అట్లా క్లోజ్ చేసేసారు దోశ టాపిక్ని. దోశ టాపిక్లో నిజంగా మణికంఠ చేసింది అయితే మణికంఠకి మాత్రం నిజంగా he deserves అనమాట ఆ పనిష్మెంట్. ఎందుకంటే అసలు అక్కడ చూడకుండా మణికంఠ తెలివిగా అక్కడ ఆడిన గేమ్ ఏంటి తెలుసా, మణికంఠ వచ్చేసి ప్రేరణ క్లాన్ కదా. మణికంఠ ఏమనుకున్నాడంటే ఇప్పుడు ఈ టాపిక్లో నేను విష్ణుకు సపోర్ట్ చేస్తే చూసే ఆడియన్స్ అంతా చూడు తను సొంత క్లాన్కి కూడా సపోర్ట్ చేయకుండా విష్ణుకే సపోర్ట్ చేస్తున్నాడని ఎక్కువ ఆడియన్స్ అంతా ఇతను చాలా హ్యుమా హ్యుమానిటీ ఉన్న పర్సన్ అది ఇది అనుకుంటారనేసి నిజంగా మణికంఠ ఆ ప్లాన్తోనే ఆ రోజు తను సరిగ్గా చూడకపోయినా కూడా ప్రేరణది తప్పు, ప్రేరణది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అనేసి విష్ణుది కరెక్ట్ అనేసి తను కావాలని హౌస్లో సీన్ చేస్తుంది. ఎందుకంటే విష్ణు మీద ప్రేమతో కూడా కాదు, ఆడియన్స్ దగ్గర తను చాలా బెస్ట్, తనకి అసలు ఏంటి తను ఏ టైప్ ఏ ఈవెన్ దో తన క్లాన్ మెంబర్స్ కూడా తను సపోర్ట్ చేయడు, తను న్యూట్రల్గా ఉంటాడు అని పోర్ట్రే చేసుకోవడానికి. అదే కాదు ఇంకోసారి తను సంచాలకుగా ఉన్నప్పుడు ఆ క్యాబేజ్ టాస్క్లో కూడా తను ఏం ప్రూవ్ చేయాలనుకున్నాడంటే తను ఓన్ క్లాన్కి సపోర్ట్ చేయకుండా తను ఏదైతే కరెక్టో దాని వైపే డెసిషన్ తీసుకుంటాడని మనకంటే పోర్ట్రే చేయాలనుకున్నాడు. అందుకే ఆ సంచాలక్ డెసిషన్లో కూడా తను అవతల టీంకి విన్నర్స్ ఇచ్చారు. విన్నర్ విన్నర్స్ అని ఇవ్వడం కాదు, అక్కడ తను ఏంటంటే తన ఇంటెన్షన్ ఏంటంటే చూడు నేను ఎంత జెన్యునో ఎంత న్యూట్రలో అని ఆడియన్స్ దగ్గర తను పోర్ట్రే చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే nagarjuna గారు ఫుల్ క్లాస్ పీకారు, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నువ్వు చూడని విషయానికి అంత కరెక్ట్గా అంత గట్టి గట్టిగా అందరి ముందు హౌస్ అందరి ముందు ప్రేరణ అది ఎలా రాంగ్ అంటావు అనేసి nagarjuna గారు క్వశ్చన్ చేశారు. అది నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే నువ్వు చూడనప్పుడు ఆ అమ్మాయి ఇంటెన్షన్స్ కరెక్ట్గా నీకు తెలియనప్పుడు నీకు జడ్జ్ చేసే రైట్ ఉండదు. అది మణి ఇప్పుడైనా తెలుసుకుంటే బాగుంటుంది. మణికి ఇప్పటికే అర్థం అయి ఉంటుంది బిగ్ బాస్ టీమ్ అంతా అబ్జర్వ్ చేస్తుంది అనేసి. ఇంకపోతే మణికంఠని కన్ఫెషన్ రూమ్కి పిలిచి ఆ ఎపిసోడ్ చూపించారు, ఎక్కడైతే యష్మి తను అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిందో తను హగ్ చేసుకుంటే అనేసి. సో మణికంఠ నాకు తెలుసు ఇక మీద యష్మి జోలికి పోవడనుకుంటా, లేకపోతే ఆ అమ్మాయి ఒక పక్క అప్పుడే నామినేషన్ చేసి వచ్చేసి హగ్ చేసుకొని యాక్టింగ్ చేస్తే ఎవరు నమ్ముతారు? సో అది కొంచెం మణిది నాకు కూడా అనిపించింది, ఇతను యాక్టింగ్ చేస్తున్నా అంటే అతని ఇంటెన్షన్ బ్యాడ్ అని నేను చెప్పను, కానీ ఇతను కొంచెం యాక్టింగ్ చేస్తున్నాడు కావాలని తనని ఐస్ చేయడానికి మళ్ళీ వచ్చి ఇలా హగ్గులు అది ఇస్తున్నాడు అనేసి నాకు అనిపించింది ఆ రోజు. నిజంగా అది మణికంఠకి ఇప్పుడు అర్థమైంది ఆ వీడియో చూసిన తర్వాత. ఇక మీదట ఎవరికి నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి హగ్ ఇవ్వడానికి కూడా భయపడితే స్టేజ్కి మణికంఠ nagarjuna గారు తీసుకొచ్చారు. నాకైతే అది బాగా నచ్చింది. కాకపోతే పృథ్వీకి nagarjuna గారు చెప్పారు అగ్రెషన్లో నువ్వు వర్డ్స్ లూజ్ అవుతున్నావు అని. అలా వర్డ్స్ లూజ్ అవుతూ అగ్రెషన్ కూడా ఆటకు మించిన అగ్రెషన్ ఉంది, ఆట వేరు అగ్రెషన్ వేరు, అగ్రెషన్ నిన్ను డామినేట్ చేస్తుంది, అది నీకు మంచిది కాదని చెప్పారు. చూడాలి పృథ్వీ ఎంత ఇంప్రూవ్ అవుతాడో. మొత్తానికైతే ఈరోజు హౌస్లో ప్రేరణ ఎగ్గు పగిలింది, ఇంకా abhay ఎగ్గు పగిలినట్టే ఉంది, ఇంకా పృథ్వీ ఎగ్ పగిలింది, ఇంకా మన మణికంఠ ఎగ్ పగిలింది, ఇంకెవరు ఎగ్ పగిలిందబ్బా అంటే నాకు గుర్తున్నంత వరకు వీళ్ళ ఎగ్సే పగిలాయి అనమాట. చూడాలి ఇంకా రేపు ఎలా ఉంటుందో గేము. బట్ నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. కొంచెం విష్ణు విషయం, ప్రేరణ విషయం ఇంకొంచెం క్లారిటీ తీసుకొని ఉంటే బాగుండేది. అక్కడ nagarjuna గారు ప్రేరణ లూజ్ అయిన ఒక్క వర్డ్ని తీసుకొని మొత్తం తప్పంతా ప్రేరణదే అన్నట్టుగా మాట్లాడారు ఆ పర్టికులర్ టాపిక్లో. బట్ ఇంకొంచెం బాగా అడ్రస్ చేస్తుంటే బాగుండేది అనిపించింది. అలాగే సీత ఇంకా విష్ణు కలిసి కూడా తను ఇట్లా హ్యాండ్స్ పట్టుకొని ఒకరికొకరు ప్రేరణను బ్లాక్ చేశారు. ఇంకొంచెం nikhilది కూడా చూపించి ఉండాల్సింది. nikhil ఏంటంటే అమ్మాయిలన్న తేడా లేకుండా ఎట్లా అంటే అట్లా ఇసిరేయడం, ఫిజికల్గా ఎక్కువ బలం ఉంది కదా అని యూజ్ చేయడం. నిజంగా ఇది టాస్కే, బట్ వాళ్ళు టాస్క్ని ఇంకా ఆడట్లేదు. అంటే గెలవాలి అనుకోవడం వేరు, కానీ ఎట్లా కొట్లా తోసేసి గీసేసి అసలు ఇంకా మనం ఎట్లయినా సరే అవతల వాళ్ళకి దెబ్బలు తగిలినా పర్లేదు మనం గెలవాలి అన్న అని గెలవడం అదేం మంచి ఇంటెన్షన్ కాదు. బట్ ఎందుకో nagarjuna గారు ఈ విషయాన్ని సరిగ్గా nikhilతో చెప్పలేదు. ఎందుకంటే మేబీ nikhil టాప్ కంటెస్టెంట్ కాబట్టి తనని ఇప్పుడు మళ్ళీ ఇలా అంతా ఫీడ్బ్యాక్ ఇస్తే మళ్ళీ ఎక్కడ తనకి ఏం తగ్గిపోతుందని ఏమన్నా చెప్పలేదో ఏమో, మరి అదైతే అడ్రస్ చేయలేదనిపి. సో ఆదిత్య గారికి అయితే nagarjuna గారు ఏమన్నారంటే సలహాలు తగ్గించుకోండి, కొంచెం గేమ్ అయితే ఇంప్రూవ్ అయింది, ఇంకా ఇంప్రూవ్ కావాలి, మీరు సలహాలు తగ్గించండి అని చెప్పారు. ఇకపోతే ఓవరాల్గా అమ్మాయిలంతా బాగా ఆడినందుకు ఒక్కొక్క అమ్మాయికి ఒక లక్ష రూపాయలు చొప్పున ప్రైజ్ మనీ లాగిచ్చి అది వాళ్ళ ప్రైజ్ మనీకి యాడ్ చేశారనమాట, సిక్స్ ల్యాక్స్ ఈ ఎపిసోడ్ ఈ వీక్కి. సో అది ఇంకా నాకు తెలిసి నాకు తెలిసి అభిని abhayని ఇంకా ఏం మాట్లాడేమో హౌస్లో, మొత్తానికి abhay ఎలిమినేట్ అవుతున్నారు అంటారు, మనకు తెలియదు ఎవరు ఎలిమినేట్ అవుతారో. బట్ abhay అయితే ఇంకా హౌస్లో నోరు తెరవడానికి కూడా భయపడతాడు. మణికంఠ అయితే ఇంకా నాకు తెలిసి ఎవరికి అగ్గివ్వడు అనుకుంటున్నాను. nagarjuna గారు ఆ అమ్మాయిలు అంత బాగా ఆడినందుకు వాళ్ళందరికీ ఇంకొంచెం అప్రిసియేషన్ ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. అలాగే పృథ్వీ కూడా ఆ అగ్రెషన్లో ఎలాగ ఎవరినెవరిని ఎలా ఎలా తోసేస్తున్నా కూడా చూపించుంటే బాగుండేది అనిపించింది. కొంచెం ఈ రెండు ఇంకొంచెం బెటర్గా చేసి ఉండొచ్చేమో అనిపించింది. అంటే కొంచెం ఇంకొంచెం అప్రిసియేషన్ వాళ్ళ అమ్మాయిలు అంతగా పోరాడినందుకు ఇంకొంచెం అప్రిసియేషన్ దొరుకుంటే బాగుండేది అనిపించింది. అదండి ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.